ఆ? తీసాను. జరుగు.
వైర్లు లేకుంటే
చెప్పు నాను, నీకు ఎట్ట కావాలంటే చెప్పు, ఆ మనిషికి చెప్తా ఉంటాడు. కొంచెం కిందిలో కావాలా ఎత్తులో కావాలా ఎట్టో చెప్పు. ఆ కట్టెలో ఊలుతుంది చూసుకో.
ఇది మళ్ళీ మిగులుతుంది ఇప్పుడు.
యానా చూసుకో, కొట్టి మొత్తం దాన్నే రివర్స్ కొట్టు, అంతా కొట్టే మిగిలేటట్టు లేకుండా. కొంచెం కిందిలో పోయేటట్టు కూడా పోనీ.
అంత స్పీడ్ పోతుంది
చాలా అవునా బానే. ఆ గాలికి కూడా మొత్తం అంతా మల్లుకుంటది. ఇటుకొస్తుంది
ఎంత ముక్కలు
కిందికి చెట్ల మీద ఫుల్ పడుతుంది నువ్వు. అది చూడ మేలే. ఏంది? అదేలే, ఆ వారకు పో నేర్చుకుంటాం. ఏడ కొట్టాలి వచ్చిండు చక్కగంట పోనీ.
అంటే చక్క పని ఏతులకు రైట్ కో
ఆడ అంగ పోనీ, అట్ట చక్కగంట పోనీ.
కొంచెం యువతలు రైట్ అది అది యాంగిల్ అక్కడేం లేవులే.
ఇంకేమన్నా ఇదేనా పొలము అయిపోయింటుందా? దాంట్లో నీకు తెలుస్తుంది అన్న అయిపోయినట్టు?
ఇది కానట్టు ముందు నీకు దాంట్లో కానట్టు కొంచెం
అడుగున అడుగు ఉంది ఉంది.
నీ పేరేం పేరునా?
RAJA REDDY నా పేరు.
అదే ఆ వారం
ఆ కట్టె వారం అంటే ఆడంట రా యువతలకి అంటాను. నువ్వు చిన్నగా రా, స్పీడ్గా రాకన్నా. అదిగా నా బ్యాటరీ మంచి కెపాసిటీ ఉండేది చూడొచ్చు కదా. కొత్త లగ్నాలు అదేలే.
ఉన్నారు బాబా. ఆ యాంగిల్ పో, ఆ యాంగిల్ చక్క పో, చక్క పో, దిక్కు
చక్కగా అంటే పో. గాలి ఉన్నప్పుడు అదే తిప్పుకుంటారు కానీ గాలి లేనప్పుడు అయితే బాగా.
కాదు, వాళ్ళ పంట మీద పని ఏం కదా.
ఏం కాదు, రోంచమే కదా అంత.
అదినా
అంతేనా?
మేలు నువ్వునా? అవును, 5 నిమిషాలకి అయిపోద్ది పని అయితే.
ఇది మేలు బే, ఏ రిస్క్ లేదు మనకు కూడా.
రిస్క్ లేదు మనకు.
విషయం అయిపోయింది ఆల్మోస్ట్.
చెప్తాం పో, నంబర్లు ఇచ్చిపో చెప్తా. బో అది కాదు, నంబర్ ఇచ్చిపో చెప్తాం, వరికి దాంట్లో చెప్తాం పో. మొత్తం వస్తుంది పో.
రాజా దీనంత సేఫ్టీ ఏది లేదు రాజా.
ఒక జాగ్రత్తగా ఉండాలి కానీ.
చాలా జాగ్రత్త, రొంత కాదు, చాలా జాగ్రత్త ఉండాలి.
ఎక్కడ చెప్పి ఉండు. కంట్రోల్స్ ఆడిగంట కొన్ని రోడ్డు కాడికి పోనీ. ఇంకా చూడు, అటు అటు పో రోడ్డుకి, రోడ్డుకి.
అయిపోయింది, అయిపోయింది. మందు అయిపోయింది, ఆగుతుంది.
వచ్చింది రాజా,
ఎత్తు హైట్ ఎంత పోతున్నా మ్యాక్సిమం చూడలేదా? జాగ్రత్త అడవ.
ఆ, ఎందుకు ఆడ దించుతా పో.
ఇడిగి ఇడిగి
పడుతుంది.
నువ్వు కింద చూడు, నువ్వు పైన చూడు, నువ్వు అది చూస్తావు.
పైన చెప్తాను.
అది చూసిన కింద దిగేటప్పుడు జాగ్రత్త ఉంది రాజా.
చాలా
కింద అది ఫైబర్ అన్న, అది కింద కట్టెలు.
అదినా అందరు చూసిండ్రా? ఓకే కదా మీకు?
అది నా పని తక్కువ.
ఇలాగ ఎవరు పోవాలి పోవాలంటే ఆయన
నో, 5 నిమిషాలకు అయిపోయింది అయితే. కింది కూడా చెట్లకు కూడా బాగానే పోతుంది.
బాగుపడింది చూడు, నీకు ఏడ పొరబోదు చూసినా కదా నువ్వు తుంపలు ఎక్కడ.
10 ఎకరాలు ఉంటే ఒకటే బిట్టు.
అదే అలాంటివి మాకు కావాల్సిన అద్దె కాదు.
ఇప్పుడు అందులో వైర్లు ఉన్నాయి మీరు ఇంకా చూపించేదాన్ని ఇంకా బాగా చూపించేవాళ్ళము.
వైర్లు చూసిన ఎట్టున్నాయో నేను దాంతో నీకు అట్లా తిరగాల్సి వచ్చింది. నేను లేకుంటే ఒకసారి నేను ఉంటా,
అది.
యూట్యూబ్ లో పెడతా కానీ పేరు అది చెప్పు, ఆ నంబరు.
మొత్తం ఆపరేట్ చేస్తాం. అన్నా మా నెంబర్ సేవ్ చేసుకోండి, 7019971529.
400
మాది బద్వేలేనా, పైలట్. మీకు కావాలంటే పిలిచొచ్చన్నా, ఏ పంటకైనా పడుతుంది.
కొత్త 400 డమ్ముకి ఇచ్చే కొత్తదా కొట్టుకుంటువా?